ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు news ఉంటుందండి, క్రమం తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ చూడండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలు పేపర్లోని వార్తలు చూద్దాం. ఈవీ విమానం వచ్చేసింది. నూట ముప్పై కిలోమీటర్ల దూరానికి ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు ఖర్చు. అమెరికాలో తొలి ప్రయాణం సక్సెస్. ఆలియా సిఎక్స్ మూడు వందలుగా నామకరణం. ఒకసారి ఛార్జింగ్కు రెండు వన్ టూ ఫిఫ్టీ నాటికల్ మైళ్ళు. భవిష్యత్తులో గగనతల ట్యాక్సీగా సేవలు. ఇది డబుల్ పవర్, డబుల్ ఇంజిన్ సత్తా సాట్యం. అన్నీ చేశామని చెప్పడం లేదు, కానీ ఊహించిన దానికంటే ఎక్కువ చేశాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రాజకీయ పాలనతోనే అభివృద్ధి. అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి పనిచేయాలి. నియోజకవర్గాల బాధ్యత ఎమ్మెల్యేలు, ఎంపీలదే. మనందరి ఉమ్మడి టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది రెండు వేల నలభై ఏడు. మూడు పార్టీలు అధికారంలో ఉన్నా ఏ ఏ సమ ఏ సమస్య రాలేదు. సహకరిస్తున్న పవన్, కేంద్రం, పురంధేశ్వరికి thanks. వచ్చే నాలుగేళ్లలో ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు. ఎక్కువ ఉన్న ఎక్కువ ఉన్న ప్రజలకు న్యాయం చేయడమే లక్ష్యం. యోగా డే స్ఫూర్తితో హెల్త్ హెల్తీ హ్యాపీ ఆంధ్ర సుపర సుప సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. సభలో రెండో ఏడాదికి లక్ష్యం నిర్దేశం. గెలిచింది ప్రజలు. నేటి విధ్వంస పాలనపై తిరగబడారు. ప్రజాప్రభుత్వాన్ని నెలకొల్పారు. ఉద్యోగులు ప్రభుత్వానికి గుండె, అధికారులు ప్రజల దగ్గరకు వెళ్ళాలి. లోకేష్. పిచ్చి వేషాలు వేస్తే తొక్కి నార తీస్తాం. అధికారం పోయినా వారిది రౌడీయిజమే. అసంఘిక చర్యలు అసలు సహించం. మాది మంచి ప్రభుత్వం, మెత్తది కాదు. మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రభుత్వం రావడం కల. మా ఐక్యతను ఎవరు చెడగొట్టలేరు. Deputy C M Pawan Kalyan. ఇదేనండి సుపరిపాలన సంవత్సరం అయిన కార్యక్రమంగా తొలి అడుగులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసే ప్రారంభిస్తున్న ఏపీ సీఎం చంద్రబాబు, పక్కన deputy C M Pawan Kalyan, B J P A P chief Purandeswari, మంత్రి లోకేష్.
సంవత్సరమైన సందర్భంగా అందరూ కలిసి సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని చేశారండి. సంవత్సరంలో ఇది చేశాము అని మొత్తానికి పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కలిసి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇంకా చూస్తే హద్దులు దాటిన కిక్, నేను మద్యం ముట్టను అంటూ చెవిరెడ్డి చెప్పిన కథలు ప్రణయ్ ప్రకాష్ దొరకడంతో ఇప్పుడు ఆయన ఆయనకే అడ్డం తిరిగాయి. వేల కోట్ల మద్యం ముడుపులు ఆఫ్రికాకు తరలించిన ప్రణయ్తో కలిసి మైనింగ్ బిజినెస్ చేయాలని చెవిరెడ్డి ప్లాన్ చేసేందుకు పక్కా ఆధారాలు సిట్ సంపాదించింది. ఆఫ్రికాలో మైనింగ్ బిజినెస్కు ప్రణాళికలు, రాజు కసిరెడ్డి, చెవిరెడ్డి సూచనలతో పలు దేశాల్లో ప్రణయ్ పర్యటన. ఈ ఏడాది జనవరిలో టాంజేనియాకు చెవిరెడ్డి బృందం. ఇనుప ఖనిజం, ఫుడ్ ప్రాసెసింగ్ వ్యాపారంపై ఆరా. వాంగ్మూలంలో స్పష్టంగా చెప్పిన ప్రణయ్ ప్రకాష్, నాకేం తెలియదన్న చెవిరెడ్డి మాటలు ఉత్తవే. చూడండి, మద్యం అనేది ఆఫ్రికాకు అక్కడ బయట దేశాలకు కూడా వెళ్ళిపోయిందంట. అమెరికాపై ఇరాన్ ప్రతీకారం. ఖత్తర్, ఇరాక్లోని యుఎస్ సైనిక స్థావరాలపై ఆరు క్షిపణులు ఎదుర్కొన్న క్షిపణి రక్షణ వ్యవస్థ. గగనతలాన్ని మూసివేసిన ఖతర్, కువైట్, పశ్చిమాసియాలో ఉద్రేక పరిస్థితులు. అమెరికా మాపై ఎన్ని క్షిపణులు వేసిందో మేము కూడా అన్నీ వేసాం. ఇరాన్ ఖత్తర్కు ముందే సమాచారం. ఇరాన్పై కొనసాగిన ఇజ్రాయెల్ దాడులు, పదహైదు జెట్లు, పదహారు ఎయిర్ బేస్ల ధ్వంసం. ఐఆర్జీసీ హెలికాప్టర్స్ పైన క్షిపణులు, పదుల సంఖ్యలో గార్ల దుర్మరణం. చూడండి, అమెరికాపై ఇరాన్ కూడా ప్రతీకారం తీర్చుకునిందంట. తాత్కాలిక బాధ్యతలకు నేను సిద్ధం. ఇరాన్లో ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పాటే లక్ష్యం. అధికార వ్యవస్థ ఏ క్షణమైనా కూలిపోవచ్చు. ఇరాన్ చివరి రాజు షా తనయుడు పహల్వి. ఒంటరైన ఇరాన్ కష్టకాలంలో ఆ దేశానికి అండగా నిలవని హెజ్బుల్లా, హమాస్, ఇరాక్ మిలిషియా వాటన్నిటినీ పెంచి పోషించింది ఇరానే. నాలుగు వందల ఎనిమిది కిలోల యురేనియం ఎక్కడ? అమెరికా దాడులకు ముందే తరలించిన ఇరాన్. చూడండి, ఇరాన్ అనేది ఇప్పుడు ఒంటరి దేశం అయిపోయింది. ఆ దేశానికి ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే అణు ఆయుధాలను పెంచి పోషిస్తుంది. ప్రపంచ దేశాలను కూడా తన గుప్పెట్లో ఉంచుకోవాలని ఇరాన్ చేస్తుంది. సింగయ్య మృతికి కారణం ముమ్మాటికి జగన్ నిర్లక్ష్యమే. ఐదు నుంచి పది కోట్ల పరిహారం చెల్లించాలి, షర్మిల డిమాండ్. ప్రాణం పోతుందన్న దారి ఇవ్వలేదు. జగన్ పర్యటనలో మరొకరు బలి. రెండేళ్ల రెంటపాలెంకు వెళ్లిన సమయంలో వైసీపీ ర్యాలీలో చిక్కుకున్న అంబులెన్స్ వైద్యం అందక టీడీపీ నేత కుమారుడు మృతి. బ్రెయిన్ స్ట్రోక్ గురైన తెల్లజర్ల మధు నలభై నిమిషాల ఆసుపత్రి తీసుకెళ్లే బతికే ఛాన్స్. కానీ వైసీపీ ర్యాలీతో నిలిచిపోయిన అంబులెన్స్ రెండు గంటల ఆలస్యంగా ఆసుపత్రికి, అప్పటికే మృతి. ఆలస్యంగా ఎలుగు చూసిన ఘటన. మూడు వందల ఇరవై ఐదు ఒక్కొక్క కూలీకి ఎకరాలు. గత జగన్ ప్రభుత్వంలో రీసర్వే మాయాజాలం. కర్నూలు జిల్లాలో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది పైగా బాధితులు. ఒక కృష్ణాపురంలోనే ఎనభై ఎనభై ఒక మందికి ఒకే ఎల్సిఎం నెంబరు. రికార్డుల్లో ఒక్కొక్కరికి మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు చూపుతున్న వైనం. తల్లికి వందనం అందక విద్యార్థులు తల్లిదండ్రుల ఆందోళన. పింఛన్, రేషన్ కార్డులు కూడా పోతాయమనే భయము. చూడండి, అది జగన్ ప్రభుత్వంలో రీసర్వే చేసిందంట. ఒక్కొక్క కూలీకి మూడు వందల ఇరవై ఐదు ఎకరాలు అది చూపించిందంట. తొక్కిచ్చి చంపి అబద్ధాల ఈడో ఎదురుగా ఉన్న ఎదురు ఎదురుదడ మీ కారు కింద వ్యక్తి పడితే బాబు దోశ. వంద మంది షరతు ఎందుకు ఉల్లంఘించారు? బుల్లెట్ ప్రూఫ్ కారు ఎందుకు వద్దన్నారు? మీపై కేసు కుట్ర కుతంత్రమే. పవన్పై తాడేపల్లి పిఎస్లో పెట్టిన కేసు ఏమిటి? మానవత్వం అంటే క్షేత్రగాతను ఆసుపత్రికి చేర్చాలి కదా, కనీసం పశ్చాత్తాపం కూడా లేదు. జగన్ తీరు రోత పత్రికలపై పోలీసులు అసహనము. రెండేండ్ల డజన్ పెళ్లిళ్ళు, డబ్బున్న పురుషులే టార్గెట్. విడాకుల కోసం కేసులు వేసిన గుర్తింపు వల కోనసీమలో నిత్యం పెండ్లి కూతురు మోసాలు. అందంగా మరో అండగా మరో ముగ్గురు అంతా కలిసి కోట్లు దండుకుంటున్నారు. చర్యలు తీసుకోండి. అమలాపురం ఎస్పీకి బాధ్యత ఫిర్యాదు. చూడండి, తొంభై ఐదు శాతం ట్రిపుల్ IT సీట్లు ప్రభుత్వ విద్యార్థులకే, ప్రైవేటు బడుల్లో చదివిన వారికి ఐదు శాతము. నాలుగు వేల రెండు వందల నలభై మందికి ఆర్జీ యూకేటీ సీట్లు కేటాయింపు. పెద్దిరెడ్డికి సుప్రీంలో సుక్కెదురు. బుగ్గమఠం భూముల వ్యవహారంలో దక్కని ఊరట. హైకోర్టు బెంచ్ నిర్ణయం తీసుకుంటుందన్న కోర్టు ఆ భూములపై రెండు వారాల యథాస్థితి యథాశత స్థితికి ఆదేశము. ఏపీ పిఎస్సి సభ్యుడిగా వైసీపీ వీరాభిమాని సి శశిధర్ నియమిస్తూ ఉత్తర్వుల జారీ. గత ప్రభుత్వంలో జేఎన్టీయూ ఏ రిజిస్టర్ అమరావతికి వ్యతిరేకంగా ప్రకటనలు, వైసీపీ సర్కారుకు అనుకూలంగా భజన, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ పార్టీకి ప్రచారం, నియామకంపై టీడీపీలో తీవ్ర వ్యతిరేకత, సోషల్ మీడియాలో ప్రశ్నల వర్షం, దీనిపై ప్రభుత్వ వర్గాలు భిన్న స్పందన. ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ అండి. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపరు చూసుకుంటే ముందుగా ఏలూరు కలెక్టర్ వద్ద యువతను అడ్డుకుంటున్న పోలీసులు. పల్నాడు జిల్లా నరసరావుపేటలో లాఠీలతో విరుచుకుపడుతున్న పోలీసులు. హోరెత్తిన యువత పోరు. వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో యువత, విద్యార్థులు, నిరుద్యోగ సంఘాలు ఉద్యమ బాట. ఉద్యోగాలు ఇవ్వలేదు, మూడు వేల నిరుద్యోగ భృతి ఎక్కడంటూ నిలదీతలు. ప్లకార్డులు చేతబట్టి కూటమి సర్కార్ మోసాలపై గళమెత్తిన యువత. ఆరు వేల నాలుగు వందల కోట్లు విద్యా దీవెన, వసతి దీవెనకు ఏడు వందల యాభై కోట్లు అని ఆగ్రహము. ఉద్యోగులపై ఉత్తుత్తి హామీ, నిరుద్యోగ భృతి నయవంచనపై నినాదాలు. అన్ని జిల్లాల్లోని కలెక్టర్ల వద్ద నిరుద్యోగులు, యువతలు నిరసనలు. ఉద్యోగ భద్రత లేకుంటే జీవితం రోడ్డు పడినట్లే. ప్రభుత్వ యూనివర్సిటీ కాంట్రాక్ట్ అధ్యాపకులు ధర్నా. మానవత్వం, నైతికతపై మీరా మాట్లాడేది? సీఎం చంద్రబాబును నిలదీసిన వైఎస్ జగన్. మీ pilot, heavy vehicle security, rope పార్టీలు ఇవన్నీ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉన్న మాజీ సీఎం వాహనం చుట్టూ ఇంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేవు? ఒకవేళ ఉండి ఉన్నమాట నిజమైతే ఎవరైనా హెవీ వెహికల్ కింద ఇలా పడగలుగుతారా? ఏది వాస్తవం? మీరు సెక్యూరిటీ ఇవ్వలేదన్నది లేక హెవీ వెహికల్ కింద ఎవరు పడ పడలేదన్న అన్నదా? ఒక మనిషిని కోల్పోయిన కుటుంబం పట్ల చేతనైతే మీరు మీ బాధ్యత నిర్వర్తించాము. గుండెపోటుతో ప్రాణాలు కోల్పోయిన మరో అభిమాని విషయంలోనూ ఇదే రీతిలో స్పందించాము. అయినా కూడా మా మీద విష ప్రచారాలు చేస్తున్నారు. శ్రీశైలంలో బాంబుల బుల్లెట్లు కలకలం. ఆధ్యాత్మిక క్షేత్రమైన శ్రీశైలంలో తుపాకీ బుల్లెట్లు, బాంబులు కలకలం రేపాయి. వార్డు సచివాలయ ఉద్యోగుల బదిలీ నిబంధనలో మార్పు. వార్డు సచివాలయంలో ఉద్యోగం బదిలీలకు సంబంధించిన నిబంధనలో ప్రభుత్వం మార్పులు చేసింది. సొంత మండలం నిబంధన నుంచి మినహాయింపు ఇచ్చింది. అమెరికాపై ఇరాన్ ప్రతీకారం. ఖత్తర్, కువైట్, ఇరాక్, బహ్రెయిన్లోని అమెరికా స్థావరాలపై బలిస్టిక్ క్షిపణుల దాడులు. ఆపరేషన్ బేషరత్ ఫతహ్ పేరిట మిసైళ్లతో మెరుపుదాడి. అభివృద్ధి సంక్షేమ పథకాలతో సమతుల్యత. సంపద లేకుండా సంక్షేమం చేపట్టానంటే సుస్థిరత ఉండదు. ప్రజల ఆశలు ఎక్కువగా ఉన్నాయి. అమరావతిలో మిగిలిన భూమిని విక్రయిస్తాము. సీఎం చంద్రబాబు. పిచ్చి వేషాలేస్తే మక్కెలు ఇరగ్గొట్టి కూర్చోబెడతాం. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. చంద్రబాబే యమకింకరుడు. ఆయన పాద.